Welcome to Teja media. Pedapudi గ్రామంలో మెడ్వే సంజీవ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్. కాకినాడ జిల్లా పెదపూడి గ్రామంలో మెడ్వే సంజీవ్ హాస్పిటల్ డాక్టర్ ఎన్ కిన్నెర, కాకినాడ జిల్లా సమాచార హక్కు చట్టం ప్రెసిడెంట్ డాక్టర్ జట్ల శివశంకర్, పెదపూడి మండల విశ్వబ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్ సింహాద్రి నాగరాజు ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు సెంటర్ హెడ్ are Dinesh పేర్కొన్నారు. సోమవారం పెదపూడి గ్రామంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో చుట్టుపక్కల గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని తమ అనారోగ్య సమస్యలను డాక్టర్కు తెలిపారు. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ ఏ శ్రావణి, డాక్టర్ పి అనంత పాల్గొని నూట ఎనభై మందికి ఉచిత మందులు ఇవ్వడమే కాకుండా గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారికి ఉచితంగా ఈసీజీ తీయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపు నందు general medicine, gynaec, orthopaedic, I V F సేవలు అందించడం జరిగింది. ఈ క్యాంపు నందు ప్రత్యేకంగా కుటుంబంలో సంతానలేమి కలవారికి డాక్టర్ ఎన్ కిన్నెర మెడ్వే సంజీవ్ ఐవీఎఫ్ ద్వారా పరిశీలించి కౌన్సిలింగ్తో తగు సూచనలు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్టీఐ ప్రెసిడెంట్ శివశంకర్ మాట్లాడుతూ, ఫోరం ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షుడు ప్రత్తిపాటి చంద్రమోహన్, జాతీయ సహాయక కార్యదర్శి అజయ్ ప్రసన్న కుమార్ ఆదేశాల మేరకు మెడ్వే హాస్పిటల్ విశ్వబ్రాహ్మణ పెదపూడి మండల ప్రెసిడెంట్ సింహాద్రి నాగరాజు సహకారంతో మెడికల్ క్యాంప్ జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడ అర్బన్ ప్రెసిడెంట్ జట్ల గోవిందు, కాకినాడ rural vice president Basheer, members Daniel, Varaprasad, Ravi, కొంతమంది సభ్యులు పాల్గొన్నారు.
చట్టం జిల్లా అధ్యక్షుడిని. నా పేరు శివశంకర్. నేను ఇలా ప్రతిదీ ప్రతి ఊళ్ళో కూడా, మండలాల్లో కూడా, పల్లెటూరులో కూడా ప్రతిదీ క్యాంప్ నిర్వహించాలని చెప్పి సంజీవని మేడం మెడ్వేర్ మెడ్వేర్ హాస్పిటల్కి సంబంధించి ప్రతిదీ కూడా కండక్ట్ చేస్తామని చెప్తున్నాము. దీనికి తోడు మనకి నాగరాజు గారు ఇక్కడ పెద్దపూడి ప్రెసిడెంట్ అండి, బ్రా- విశ్వబ్రాహ్మణుల దానికి వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇలా ప్రతిదీ కూడా ప్రతి మండలానికి కూడా మేము కండక్ట్ చేస్తామని చెప్పి మాకు ఆర్టీఐ తరపు నుంచి జ- జాతీయ ప్రెసిడెంట్ అజయ్ ప్రసన్న కుమార్ గారు, చంద్రమోహన్ గారు, వీరందరూ కూడా కండక్ట్ చేయమని చెప్పి మాకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ప్రతి ఈ సంవత్సరం, కొత్త సంవత్సరంలో అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ ఆర్టీఐ ప్రెసిడెంట్గా ఈ కండక్ట్ చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ శ్రావణి. మేము మెడ్వే హాస్పిటల్ ద్వారా ఇక్కడికి వచ్చాము. ఆర్టీఐ వాళ్ళు క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. డాక్ నాగరాజ్ గారు ఈ క్యాంప్ కండక్ట్ చేశారు. ఆ, ఎక్కువగా సీజనల్ డిసీజెస్ కోసం మేము అవేర్నెస్ ఇవ్వడానికి వచ్చాము. అలాగే మాకు ఎక్కువగా ఆర్థో కేసెస్, ఆప్థమాలజీ కేసెస్ కూడా రావడం జరిగింది. చాలామంది పేషెంట్స్ ఇక్కడికి వచ్చి చూపించుకోవడం కూడా జరిగింది. ఎవరికైనా ఎక్కువగా ఏ సమస్యతో అన్నా బాధపడుతుంటే, హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, మా హాస్పిటల్కి తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుచున్నాము. సో ఈ సందర్భంగా క్యాంప్ కండక్ట్ చేసిన అతిథులందరికీ thanks తెలియజేస్తున్నాము.